దేశ ప్రధాని పిలుపు మేరకు నషాముక్త భారత్ అభియాన్లో భాగంగా కర్నూలు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీమతి శ్రీదేవి ఆదేశాలతో కోసిగి బాలుర ఉన్నత పాఠశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎక్సైజ్ సిఐ భార్గవ్ రెడ్డి కార్యక్రమానికి నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అవి ప్రాణాలకు ముప్పు కలిగిస్తాయని, ముఖ్యంగా మత్తులో వాహనాలు నడపటం ప్రమాదకరమని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలో భాగంగా పాటలు, వ్యాసరచనలు, పద్యాల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థుల చేత డ్రగ్స్ కు దూరంగా ఉండి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిబ్బంది, పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు నషాముక్త్ కార్య భా- భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మా యొక్క కర్నూలు జిల్లా ఉన్నతాధికారులైనటువంటి Deputy Commissioner of Prohibition and Excise శ్రీమతి శ్రీదేవి గారు మరియు District Prohibition and Excise Officer Shri Sudheer Babu sir గారి ఆ, ఆదేశాల మేరకు ఏదైనా పాఠశాలను ఎంచుకుని మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయవలసినదిగా వారు తెలుపగా, ఒక వినూత్నమైన రీతిలో ఈ యొక్క అవగాహన కార్యక్రమాలను చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పిల్లలకు డ్రాయింగ్ కాంపిటీషను మరియు సింగింగ్, అలాగే కవిత ఏదైనా రాయగలిగినటువంటి వాళ్ళకి వాళ్ళ కవిత ఆ, పాండిత్యాన్ని ప్రదర్శించడానికి ఒక ఆ, ప్రోత్సాహకం అందించే విధంగా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఆ సమయము చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా పాఠశాల Z P Boys High School Kosigi incharge head master గారు నరసింహులు గారు, వారి సిబ్బంది మాకు సహకరించి ఈ యొక్క పోటీలను నిర్వహించి ఆ, విజయవంతం.